మీద ఆయన దగ్గరికి వెళ్ళి ద్రాక్షరసం అయిపోయిన సంగతి ఆయనతో పంచుకుంది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు అన్నాడు. మరియా ఎంత జ్ఞానం కలిగిందంటే మంచి వివేచన కలిగిన స్త్రీ ఆమె. ఆయన పలికిన మాటల్లోని ఆంతర్యాన్ని గుర్తుపట్టింది. మొత్తానికి ఇక్కడ ఏదో అద్భుతం చేయబోతున్నాడు, కార్యం జరగబోతుంది. అయితే ఆయన సమయంలో ఆయన చేస్తాడు, ఆయన సమయంలో ఆయన కార్యం చేస్తాడు. మరి నేనేం చేయాలి? తెలివిగా ఆమె ఏం చేసిందంటే, సమీపంలోని ఇద్దరు పనివారిని పిలిచి, అదిగదిగదిగదిగో ఆయనకి వెళ్ళి చూడండి, ఆయన అబ్జర్వ్ చేయండి, ఆయన మీతో ఏమి చెప్పునో అది చేయుడి అనుంది అని అక్కడ రాయబడి ఉంది. ఆ తల్లి ఆ మాట చెప్పింది, ఆయన మీతో చెప్పునది చేయుడి అని. చాలా విలువైన మాట. ఈ మాటని జీవితకాలపు మాటగా తీసుకున్నాడు ముంగమూరి దేవదాస్ అనే దైవజనుడు, దేవదాస్ అయ్య గారు. ఆయన ఈ మాటని తన జీవితకాలపు సూక్తిగా తీసుకున్నాడు. ఆయన ఆ సహవాసంలో, బైబిల్ మిషన్ సహవాసంలో పెద్ద పెద్ద లెటర్స్ ఉంటాయి, ఆయన మీతో చెప్పునది చేయుడి అని. ఆయన ఏది చెబుతాడో అది చెయ్యండి అంతే, ఇక మిగిలినవన్నీ ఆయన చూసుకుంటాడు. దేని గురించి కూడా మీరు కలత చెందాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రభు చెప్పినవన్నీ నేను చేశానా లేదా అన్నది ఒక్కటి చూసుకో, ఇక మిగిలిన కార్యక్రమాలు ఆయన చూసుకుంటాడు. మనం పరిశీలించు.